చిత్తూరు జిల్లా పంజాని మండల పరిధిలోని కత్తెర్లపల్లి సమీపంలో ఆటోను టిప్పర్ ఢీకొనడంతో 11 మందికి గాయాలయ్యాయి. పెద్ద వెలగటూరు గ్రామానికి చెందిన సంపూర్ణమ్మ, జహిక, రత్నమ్మ, ఉదయకుమారి, సంపల్లికి చెందిన పాపమ్మ, గంగిరెడ్డి, చిన్న వెలగటూరుకు చెందిన చిన్న పాపమ్మ, మణి, గట్టుమిట్టుకు చెందినటువంటి లక్ష్మమ్మ, వెంకటరమణ, నారాయణమ్మ, రమేష్ బాబులు కలిసి ఆటోలో వెళుతుండగా ప్రమాదం జరిగింది. ఆటోను టిప్పర్ ఢీకొనడంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు హుటాహుటిన పుంగనూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.